హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ అయితే ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి మీరు, మెయిన్ మెయిన్ బ్లౌజ్ అయితే చాలా సన్నగా ఉంది క్లాత్, ముడతలు కూడా ఎక్కువగా వస్తాయి. అయితే గమ్ పెట్టి ఐరన్ అయితే చేశాను. తర్వాత వచ్చేసి ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డింగ్ చేస్తూ బ్యాక్ డాట్స్ అయితే వేయాలి రెండు ఈ విధంగా. ఇక్కడ చూడండి మనకి బ్లౌజు ఎంత నీట్గా ఉందో ఐరన్ చేయడం వలన. తర్వాత వచ్చి బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టీలా స్ట్రైట్గా తీ స్ట్రైట్ పీస్ అయితే తీసుకోవాలి. తర్వాత మనకి పొడవు వెడ వెడల్పు సరిపోకుంటే ఇలాగా కొంచెం క్లాత్ని కూడా జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర చిన్న ఫిల్స్ అనేది పెట్టాలి, హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలాగా జాయింటింగ్ అయితే చేయాలి. హెమ్మింగ్ పట్టి రెండు డాట్స్ దగ్గర కూడా ఫిల్స్ అనేవి పెట్టాలి ఇలా. ఇప్పుడు ఓపెన్ చేస్తూ మళ్ళీ కింద ఖర్చు పైన లైనింగ్ పైన కుట్టు పడేలాగా ఒకసారి చెక్ చేసుకోవాలి. బ్యాక్ పట్టి కదా మనకి ఏమో పికిలిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి లైనింగ్ పైన పడేటట్టు. ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా మనకి ఎంత నీట్గా ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే వేసుకుందాం. మనం కటింగ్లో ఇలా చిన్న టక్స్ అయితే పెట్టుకుంటాం కదా వన్ వన్ ఇంచ్ దగ్గర, ఇలాగా వన్ ఇంచ్ అంత వెడల్పు, రెండు ఇంచులు పొడవు కూడా రెండు ఇంచులు ఇలాగా మెయిన్ డాట్ అనేది సైజ్ బ్లౌజ్తో చూసుకొని ఇలా వేసుకోవాలి. నేను ఇంకొక వీడియో కూడా మెయిన్ డాట్స్ రెండు కరెక్ట్గా ఎలా రావాలో ఒక వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి ఒకసారి. ఇలా షోల్డర్కి చూస్తున్నట్టు రావాలి మెయిన్ డాట్ వచ్చేసి. తర్వాత ఉక్స్ పట్టి వైపు డాట్ కూడా ఈ విధంగానే రెండించుల పొడవుతో వేసుకోవాలి. వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా చివరిలోకి ఇలా మే చంక వైపు డాట్ కూడా ఆటోమేటిక్గా మెయిన్ డాట్ను ఫోల్డ్ చేస్తూ చంక వైపు డాట్ కూడా అదే ఫోల్డింగ్ లాగా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఒక సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా డాట్స్ అనేవి వేసుకోవాలి. ఇలా షోల్డర్కి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తూ రెండు డా రెండు కట్స్ అయితే పెట్టాం కదా, ఈక్వల్గా పట్టుకొని ఇలా మెయిన్ డాట్ అయితే వేయాలి. తర్వాత వచ్చేసి ఇంకొక డాట్ కూడా సేమ్ ఇదే విధంగా వేయాలి ఇలా. ఇప్పుడు చంక వైపు డాట్ కూడా ఇలా మెయిన్ డాట్ ఇలా ఫోల్డ్ చేస్తే ఆటోమేటిక్గా మనకి చంక వైపు డాట్ కూడా ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది. ఇలా వేయాలి. చూసి చూడండి మెయిన్ డాట్స్ మనకి రెండు ఈక్వల్గా ఎంత బాగా వచ్చాయో ఇలా రావాలి. ఇప్పుడు మనకి రెండు ఈక్వల్గా సమానంగా బ్లౌజ్ చూడడానికి నీట్గా ఉంటుంది. నేను ఫ్రంట్ పార్ట్ కూడా గమ్తో ఐరన్ అయితే చేశాను. తర్వాత క్రాస్ పట్టి వచ్చేసి నేను లోడింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగా మెయిన్ ఒక ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనకి స్ట్రైట్గా క్రాస్ పట్టి కూడా స్ట్రైట్గా ఇలాగా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేస్తూ చూడండి, ఇలా ఒకసారి కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేస్తూ మనం ఉక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. మనకి క్రాస్ పట్టి ఎక్కువ తక్కువ వస్తే మనకి కుట్టు అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇలా స్ట్రైట్గా ఇలా రోల్ చేసుకుంటూ లోడింగ్ అంటే ఇన్విజిబుల్ క్రాస్ పట్టి ఇలా కూడా మనం కుట్టుకోవచ్చు. నేను ఇది ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను, ఒకసారి చూడండి నా ఛానల్లో ఎలా రోల్ చేయాలి, మళ్ళీ ఎలా ఓపెన్ చేయాలో. ఇలాగ రోల్ చేస్తూ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి ఈ విధంగా. ఇప్పుడు లోపలికి క్లాత్ అంతా ఇలా బయటకు తీస్తే మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనకి క్లాత్ పైన బ్లౌజ్ పైన కుట్టు పడేటట్టు రోల్ చేయకూడదు. ఇలా ఒకసారి క్రాస్ పట్టి పోగులు ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కదా. ఇప్పుడు ఉక్స్ పట్టి అయితే క్లాత్ ఇలా రెండు ఇంచుల వెడల్పు పొడవు వచ్చేసి ఉక్స్ కాజా పట్టీని బట్టి తీసుకోవచ్చు. కింది సైడ్ ఇలా ఫోల్డ్ చేస్తూ ఇలా రఫ్ అయితే తీయాలి. తర్వాత లైనింగ్ పైన కుట్టు పడేలా మళ్ళీ ఇంకొక కుట్టు వేయాలి ఇలాగా. ఇప్పుడు ఇలా ఉక్స్ పట్టి తెలుసు కదా మనకి, లోపలికి ఫోల్డింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేస్తూ రఫ్ ఇవ్వాలి. ఇలా స్ట్రైట్గా మళ్ళీ పాదాన్ని పైకి లేపుతూ ఇలా మన దిక్కు తిప్పి మళ్ళీ ఇలా ఉక్స్ పట్టి అనేది ఈ విధంగా కుట్టాలి. మనకి పైన సైడ్ వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టి వస్తుంది కాబట్టి పైన మనకి ఫోల్డ్ చేయని అవసరం లేదు. మళ్ళీ ఒకసారి ఉక్స్ పట్టి కంప్లీట్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కాజా క్రాస్ బెల్ట్ అనేది షేర్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా మనకి మెయిన్ ఫ్రంట్ పార్ట్ సాదా, మళ్ళీ క్రాస్ పట్టి సాదా వైపుకి ఇలా రెండు ఈక్వల్గా ఉండాలి ఒకదానిపైన ఒకటి. తర్వాత వచ్చేసి ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇప్పుడు స్ట్రైట్గా ఇలా రోల్ చేస్తూ మళ్ళీ ఒకసారి మనం కుట్టిన దాన్ని హుక్స్ పట్టి హైట్ అయితే ఈ విధంగా చూసుకోవాలి. మనకి ఎక్కువ వస్తే ఇప్పుడే ఒక కుట్టు అయితే వేయాలి క్రాస్ పట్టి దగ్గర. తర్వాత ఇలా స్ట్రైట్గా రోల్ చేసుకుంటూ మనం క్రాస్ పట్టి లైనింగ్ వరకు ఇలాగా రావాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం క్రాస్ పట్టి ఏ విధంగా జాయింటింగ్ చేసామో అదే కుట్టు పైన మళ్ళీ కింద లైనింగ్ తోటి ఇలా కుట్టుకుంటూ రావాలి. మనం మెయిన్ క్రాస్ పట్టి కుట్టేటప్పుడు మనకి మెయిన్ డాటు మెయిన్ డాట్ అయితే ఇది కుట్టులోకి రానివ్వకూడదు. ఫోల్డింగ్ చేస్తూ కొంచెం సైడ్కి హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో కుట్టాలి. తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి ఈ విధంగా ఇలా.
ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా వచ్చినాయో రెండు క్రాస్ పట్టి జాయింటింగు, మెయిన్ ఉక్స్ పట్టి, కాజా పట్టి డాట్స్ కూడా మనకి ఈక్వల్గా ఉండాలి. తర్వాత నెక్ పట్టి మనం కట్ చేస్తాం కదా రౌండ్, ఆ నెక్ పట్టి అనేది తీసుకోవాలి. ఇప్పుడు కాజా పట్టికి మనకి ఒక లైనింగ్ ఒకటి మెయిన్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇలాగా వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు ఉండాలి. మనకి కాజా పట్టి వచ్చేసి మనకి బయటికి ఉంటుంది కదా, ఇలా రివర్స్లో వేసుకొని జాయింటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ పైన కుట్టు పడేలాగా ఒకసారి చూసుకోవాలి. రివర్స్లో వేసి మనకి బ్లౌజ్కి కరెక్ట్గా జాయింటింగ్ వచ్చిందా లేదా అని. ఇప్పుడు మళ్ళీ ఇలాగా ఓపెన్ చేస్తూ పైనుండి మళ్ళీ ఒక కుట్టు వేయాలి. ఇప్పుడు కాజాపట్టి ఇలాగా టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. కాజాపట్టి మనకి బయటకు ఉంటుంది కదా. తర్వాత ఇలాగా రఫ్ ఇవ్వాలి. మళ్ళీ స్ట్రైట్గా పాదాన్ని పైకి లేపితే ఇలా మన వైపుకి ఇలా మనం ఫస్ట్ కుడతాం కదా, ఆ కుట్టు పైనే రావాలి. మనకి పైన వచ్చేసి నెక్ పట్టు వస్తుంది కాబట్టి పైనకి ఫోల్డింగ్ చేయకూడదు. ఇలాగ మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఇలా చూడండి మనకి కాజా పట్టి ఉక్స్ పట్టి ఇలా రెండు ఈక్వల్గా సమానంగా రావాలి. ఇలా చెక్ చేసుకోవాలి. మనం హెమ్మింగ్ పట్టి కుట్టక ముందుకే చెక్ చేసుకొని ఇలా కట్ కొంచెం ఎక్కడ ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా స్ట్రైట్గా వేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ ఇలా రివర్స్లో వేసుకోవాలి. మనకి నెక్ వైపుకు కొంచెం స్లోప్ ఇవ్వాలి, భుజాలు జారకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి నెక్ వైపుకి కొంచెం ఇలా హాఫ్ ఇంచ్ అంత ఎక్కువ తీసుకొని మళ్ళీ స్ట్రైట్గా ఈక్వల్గా కుట్టేయాలి. తర్వాత ఇలాగా ఓపెన్ చేస్తూ మనకి షోల్డర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకొని హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయడం వల్ల ఒక ఒకే సైడ్ హ్యాండ్ లాగినట్టు రాలే రాకుండా ఫ్రీగా ఉంటుంది. ఇలా సగం నుండి హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. తర్వాత తిప్పేసుకొని మళ్ళీ ఒక సైడ్ కూడా ఇదే విధంగా హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. మనం సగం నుండి మిడిల్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయడం వల్ల మనకి ఫ్రీగా హ్యాండ్ టైట్ పట్టకుండా ఫ్రీగా ఉంటుంది. ఇంకొక సైడ్ కూడా ఇక్కడ షోల్డర్స్ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి సమానంగా. ఆ తర్వాత హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పాయింట్ దగ్గర మనం టక్ అయితే పెడతాం కదా, అక్కడ నుండి ఇలాగ షోల్డర్స్ దగ్గర మధ్యలో పెట్టి ఇలా హ్యాండ్ అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఖర్చు ఈక్వల్గా ఉండాలి, హ్యాండ్ది బ్లౌజ్ది ఎక్కువ తక్కువ ఉండకూడదు. తర్వాత రివర్స్లో తిప్పేసి మళ్ళీ ఇంకో కుట్ట అయితే వేయాలి. ఇప్పుడు చూడండి ఇలా ఇంకొక కుట్ట అయితే ఇలా ఆటోమేటిక్గా ఇలా ఫోల్డ్ అయిపోవాలి. మనం హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఒకసారి చూసుకోవాలి. మనం ఇలా రివర్స్లో చూస్తూ కూడా మనకి కుట్టు సరిగా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా హ్యాండ్ ఇప్పుడు మన సైడ్ జాయింట్లు అయితే ఇలాగా హ్యాండ్ రెండు ఇలా ఫోల్డ్ చేస్తూ ఇలాగా ఫోల్డ్ చేస్తే ఇప్పుడు మనం బ్లౌజు చేతు హ్యాండ్ లూజు, చంక లూజు, నడుం లూజుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫస్ట్ కటింగ్లో మార్కింగ్ చేస్తాం కదా, అదేవిధంగా దానిపైనే రావాలి మార్కింగ్ చేసిన సైడే. ఇలా ఇప్పుడు నడుం దగ్గర కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు అనేది చెక్ చేసుకోవచ్చు. మార్కింగ్ చేసుకుంటే మూడు మూడు మార్కింగ్లను కలుపుతూ స్ట్రైట్గా సైడ్ జాయింట్లు అనేవి చేయాలి. ఇది కొంచెం చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేనైతే ఖర్చుల కోసం క్లాత్ అయితే ఎక్కువగానే ఉంచాను. ఇలాగా పైన హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పైనది కిందిది పై వైపుకి ఉండాలి, ఒకటి పైనది ఎక్కువ తక్కువ ఉండకూడదు. పైకి కిందికి రెండు సమానంగా ఒకే వైపుకి ఉండాలి. ఇలాగ తర్వాత వచ్చేసి కింద కాజా పట్టి హైట్ చెక్ చేసుకొని ఈ విధంగా మూడు మార్కింగ్లను కలుపుతూ సైడ్ జాయింట్లు అనేవి చేయాలి. ఇలా రఫ్ ఇవ్వాలి, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. ఇలా ఇలా రఫ్ ఇవ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైడ్ కుట్లు అనేటివి మనకి త్రీ అన్న ఫోర్ అన్న వేయాలి. కస్టమర్ మనకి సైజ్ బ్లౌజ్ ఇస్తారు కదా, దాన్ని బట్టి వేయొచ్చు. మనకి క్లాత్ అయితే ఎక్కువగా ఉంది కాబట్టి ఫోర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మొత్తం కుట్టు దగ్గర దాకా కట్ చేయకూడదు. మనము one inch two inch extra వదులుతాం కదా, అంతే గ్యాప్ వదిలి కట్ చేయాలి. తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో హ్యాండ్ లూజు, చంక లూజు, నడుం లూజుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా సేమ్ మనం ఫస్ట్ మెథడ్లోనే అదేవిధంగా దీనికి కూడా మార్కింగ్ చేస్తూ సైడ్ కుట్లు అనేవి వేయాలి. ఇక్కడ చూడండి, హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము లూజుకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. మీకు క్లియర్గా స్లోగా అర్థమయ్యేటట్టు నేను వీడియో అయితే పెట్టాను. సేమ్ మళ్ళీ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు కూడా ఈక్వల్గా పై వైపుకి ఉండాలి. ఇలా ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఇలా ఈక్వల్గా రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వాలి. ఈ విధంగా సేమ్ మళ్ళీ సైడ్ కుట్లు అనేటివి త్రీ అన్న ఫోర్ అన్న వేసుకోవచ్చు, మన చాయిస్ అది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ కుట్టు చూసారా, స్ట్రైట్గా ఎలా వచ్చినాయో ఇలా రావాలి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తులాగా ఎలా వచ్చిందో ఇలా రెండు ఈక్వల్గా ఇలా రావాలి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.